హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇంకెవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కొన్ని ninth class maths బిట్స్ చేయాలనుకున్నాను, అదే హెరాన్ ఫార్ములా నుంచి. ఇంకా టెట్ రిజల్ట్ ఇప్పటివరకు రాలేదు. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి వాళ్ళ పర్మిషన్, ఈసీ పర్మిషన్ ఇస్తేనే రిజల్ట్ డిక్లేర్ అవుతాయంట. వెబ్సైట్లో ఏమో రిజల్ట్ రెడీగా ఉంది, ఈసీ పర్మిషన్ ఇస్తే వదిలేస్తాము, వెబ్సైట్లో ఉంచుతామని మాత్రం కన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఈసీ పర్మిషన్ ఎందుకు ఇస్తుంది, ఎలక్షన్ కోడ్ కదండి. ఈ dsc పోస్ట్ పోన్ గురించి ఏమో చాలామంది ధర్నాలు, మెయిల్స్ పంపడాలు ఇవన్నీ చేస్తున్నారంట. మరి ఎగ్జామ్ జరుపుతారో జరపరో కూడా గ్యారంటీ అనేది ఇంకా ఇప్పటివరకు లేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ వాయిదా అవుతుందని మాత్రం చెప్తున్నారు చాలామంది. కానీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా జరుగుతుందని ఎందుకు చెప్తున్నారంటే ఎలక్షన్ కోడ్ కంటే ముందే నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి జరగవచ్చు అంటున్నారు. మన వాళ్ళు ఏమో మాకు టైం తక్కువ ఉంది, పోస్టులు లేవు, మెగా dsc కావాలి, ఎలక్షన్స్ తర్వాత ఎగ్జామ్ పెట్టండి, ఇప్పుడు చాలా డిస్టర్బెన్స్లో ఉన్నాము, అది ఇదని రీజన్స్తో కలుస్తున్నారు. నా ఒపీనియన్ ఏమంటే ఎగ్జామ్ లేకుంటేనే పర్లేదు, ఏ జూలైలో పెట్టినా ఓకే, జూన్ జూలై ఓకే, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంటే క్లారిటీగా ప్రిపేర్ అవ్వచ్చు అనేసి ప్రతి ఆస్పిరెంట్ కోరుకుంటారు. ఇంకా ముందు షెడ్యూల్ ఇచ్చారు, మళ్ళీ ముప్పై ముప్పై తేదీ నుండి exams అనేసి మాత్రం ఇప్పుడు చెప్పారు. ముప్పై తేదీ నుంచి అంటే వాళ్ళు ఎలా అనుకున్నారో మరి మార్చ్ ఫోర్టీన్ రిజల్ట్ ఇస్తే దాని తర్వాత టూ ఫోర్ వీక్స్ టైం ఇవ్వాలన్నారు. అలా కాకుండా ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఫోర్ వీక్స్ టైం అంటే ఇది ఓకే. అలా కాకుండా రిజల్ట్ తర్వాత ఫోర్ వీక్స్ అంటే ఇవ్వలేదు, అది రాంగ్ అవుతుంది హైకోర్టు డిసిషన్కి. ఫిఫ్టీన్ డేస్ మాత్రమే టైం ఇచ్చారు. మరి దీన్ని బట్టి ఇప్పుడు మాత్రం సెంట్రల్ ఈసీ డిసిషనే అంట. ఆయన డిసిషన్ని బట్టి ఎగ్జామ్ జరుగుతుందో జరగదో అనేది అయితే క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ నేనైతే జార్ఖండ్కి వచ్చేసాను. మా పిల్లలకి హెల్త్ బాగాలేదు అక్కడ, అందుకోసం నేను రావాల్సి వచ్చింది త్వర త్వరగా. ఇంకా ఎగ్జామ్ జరగదు అనే నమ్మకంతోనే వచ్చాను. జరిగితే మాత్రం ఏ ఫ్లైట్లో వెళ్ళి హైదరాబాద్ సెంట్రల్ పెట్టుకొని రాసి రావాలనే మెంటల్గా డిసైడ్ అయిపోయి మా ఆయన రమ్మంటే వచ్చేసాను. దాదాపు preparation ఆపేసి వన్ వీక్ అయిపోయింది అనుకుంటా నేను ఈ జర్నీ కోసం ప్రిపేర్ అవ్వడము, పిల్లల్ని చూసుకోవడం, పిల్లలకి ఇద్దరికీ సరిగా లేదు ఆడున్నప్పుడు. ఇంకా అక్కడ కొన్ని పనులు, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ క్లీనింగ్, అది ఇది ఇదే సరిపోయింది. ఇంకా దీంట్లో భాగంగా ఈరోజు ninth class heron formula అనేసి ఒక చాప్టర్ ఉంది, tenth chapter semester two. Semester one నా దగ్గర లేదండి టెక్స్ట్ బుక్, పీడిఎఫ్ చూసి నేను పెట్టాలి. అదే ఈ పోస్ట్ పోన్ అయితే ప్రతి చాప్టర్ maths ప్రాబ్లమ్స్ అయితే అభ్యాసం అభ్యాసం క్లియర్గా మీకు ప్రాబ్లమ్స్ ఎగ్జాంపుల్స్ మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నోట్స్ ప్రిపేర్ చేసి మరీ నేను పోస్ట్ చేస్తాను. చూద్దాం మరి పోస్ట్ పోన్ అవ్వకుంటే నేను చేసేది ఏం లేదు, అరకొరగా ప్రిపేర్ అయ్యి వెళ్ళి రాసి వచ్చేదాన్ని. ప్రజెంట్ అయితే నైన్త్ క్లాస్లో హెరాన్ ఫార్ములా మీద క్వశ్చన్స్ అయితే చాలా చేశాను. అంతకుముందు చతుర్భుజాలు, వృత్తాలు, త్రిభుజాలు చాప్టర్స్ త్రీ ఉన్నాయి, కానీ సెవెంత్, ఎయిత్, నైన్త్ ఆ చాప్టర్స్లో పెద్ద మ్యాటర్ కానీ ఏమంత లేదు. జస్ట్ మీరు పీడిఎఫ్లో చదివేస్తే కూడా అర్థమైపోతుంది. ఇంకా ఫార్ములాస్ అవి ఇవి అందరికీ తెలిసినవే. ఈ త్రిభుజాల్లో మాత్రం కొన్ని నియమాలు ఉంటాయి. కోకో కోబూకో నియమము, భూకోబు నియమము, లంకబు నియమము ఇలాంటివి. ఆ ఫోర్ గురించి ఎవరికైనా ఆ నియమాల గురించి తెలియకుంటే నేను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తాను. హెరాన్ ఫార్ములా గురించి ఉన్న ఒక ఆరు క్వశ్చన్స్ అంతే అభ్యాసంలో ఆరు క్వశ్చన్స్ ప్లస్ ఎగ్జాంపుల్స్ రెండేమో ఉన్నాయి. వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను నోట్స్ ప్రిపేర్ చేశాను. అది మీకు పోస్ట్ చేయాలని వీడియో చేస్తున్నాను అంతే. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయ్యేలాగే పూర్తిగా కూడికతో సహా నేను నోట్స్లో రాశాను. ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోకి అటాచ్ చేసి అది పెడతాను అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఇది maths ninth class semester two text book. Seven seven eight nine ten eleven twelve twelve six chapters మాత్రమే ఉంటా ఉన్నాయి. త్రిభుజాలు, చతుర్భుజాలు, వృత్తాలు ఆ మూడిట్లో పెద్దగా మ్యాటర్ ఏం నాకు అనిపించలేదు. అభ్యాసాలలో కూడా ఎగ్జాంపుల్స్ మనకు అంత ఇంపార్టెంట్ ఏం లేవండి. ఇంకా tenth chapter Heron formula అనేది కొంచెం నాకు ఎందుకో ఇంపార్టెంట్ అనిపించింది. ఈ సైంటిస్ట్ గురించి కా కానివ్వండి, అదే ఈ శాస్త్రవేత్త గురించి కానివ్వండి, ఈ ఫార్ములా గురించి కానివ్వండి. ఎందుకంటే మూడు చ మూడు త్రిభుజాలలో సమబాహు త్రిభుజం, సమద్విబాహు త్రిభుజం, విషమబాహు త్రిభుజాలలో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫార్ములా కావచ్చు, ఆ ఫార్ములా నుంచి ఎలా రాబట్టాలో. ఫస్ట్ మనము ప్రాబ్లం చూడంగానే భయపడకండి. ప్రాబ్లము చాలా లెంత్గా ఇచ్చిన ఆన్సర్ మాత్రం చాలా సింపుల్గానే ఉంటుంది. నేను మొదట్లో నేను సైన్స్ స్టూడెంట్నేనండి, బైపీసీ, కానీ నాకు maths చాలా ఇంట్రెస్ట్. అది మా నాన్న ప్రోద్బలం వల్ల నేను బైపీసీ తీసుకోవాల్సి వచ్చింది. క్వశ్చన్ చూడంగానే ఫస్ట్ భయపడేదాన్ని. ఎప్పుడైతే ఆ క్వశ్చన్ నుండి ఆన్సర్ చాలా సింపుల్గా వస్తుందని తెలిసినప్పుడు చాలా ఈజీగా అనిపించింది. ఫస్ట్ అక్కడ హెరాన్ అనే సైంటిస్ట్ గురించి కొంచెం మ్యాటరు చూడండి, దాని తర్వాత ఈ ఎగ్జాంపుల్స్కి రండి. ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్కి ఆన్సర్ బ్రీఫ్గా ఇచ్చారు, దాన్ని నేను మళ్ళీ పెన్సిల్తో అక్కడ చేయడం జరిగింది. ఈ విషమబాహు త్రిభుజంలో మూడు భుజాలు వేరువేరు కొలతలు ఉంటాయన్నమాట. అందుకోసం ఈ హెరోన్ అనే శాస్త్రవేత్త ఈ సైన్ ఈ ఫార్ములాని కనుగొనడం జరిగింది. ఏబిసి అనే మూడు భుజాలలో ఆ మూడు భుజాలకి వైశాల్యాన్ని కనుక్కోవాలన్నా చుట్టుకొలత కనుక్కోవాలన్నా ఈ ఫార్ములా యూజ్ అవుతుందన్నమాట. ఫార్ములా వచ్చేసి root of S S into S minus A into S minus B into S minus C అనమాట. ఎస్ అంటే అర్ధ చుట్టుకొలత. మూడు కొలతలు కలిపితే వచ్చే మొత్తంలో నుంచి సగభాగమే ఎస్ అన్నమాట, ఎస్ వాల్యూ.
A plus B plus C by two చేయాలన్నమాట. ఇదే ఎస్. ఈ వాల్యూ నుంచి ఇంకా భుజాలన్నీ తీసివేసుకుంటూ ఫార్ములాస్ కనుక్కోవాలన్నమాట. ఇదే హెరాన్ ఫార్ములా అనే చాప్టర్లో నుంచి ఈ ప్రాబ్లమ్స్ మాత్రమే, ఓన్లీ సిక్స్ ప్రాబ్లమ్సే ఇచ్చారు. ఒక చాప్టర్కి ఇంత చిన్న ఒక అభ్యాసమే ఉంది, కానీ ఎక్కువ అభ్యాసాలు ఉంటాయనుకున్నా ఒక్కటే ఉంది. వాటిలో ఆరు ఫార్ములాలు మాత్రమే. చాలా నేను మొత్తం లెంతీగానే ఇచ్చాను. మీకు బ్రీఫ్గా కావాలంటే కూడా నేను ఆలోచించి పెడతాను. ఎవరికైనా టిప్స్ కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి. అర్థం కాకుండా నాకు కామెంట్ చేయండి, దాన్ని మళ్ళీ క్వశ్చన్ చేసి నేను మీకు కామెంట్లో లింక్ చేస్తాను. దాదాపు చాలా ఈజీగానే ఉంటాయి ప్రాబ్లమ్స్. చెక్ చేయండి, వీడియోను ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి, ఏం అర్థం కాదు స్కిప్ చేస్తే మాత్రం. నేనేదో నా వీడియోస్ చూడాలి టైం రావాలని కాదు, మీకు అర్థం అవ్వడానికే చెప్తున్నాను. ప్రాబ్లం చూసి అయితే ఫస్ట్ భయపడకండి. నిష్పత్తి ఇచ్చినారంటే ఎక్స్ లాగా రాసుకొని మొత్తం చేసి ఫార్ములాలో నుంచి తీసేయండి. ఒక ప్రాబ్లం మాత్రం సమద్విబాహు త్రిభుజం నుండి ఇచ్చారు. సమద్విబాహు త్రిభుజం ఫార్ములా మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది. చుట్టుకొలత అంటే మూడు కలపడమే చుట్టుకొలత అండి. వైశాల్యం మాత్రం సమభా సమద్విబాహు త్రిభుజ వైశాల్యం B by four root of four A square minus B square ఉంటుంది. రెండు వాల్యూలు ఒకేలాగా ఉంటాయి, ఒక వాల్యూ డిఫరెంట్గా ఉంటుంది సమబాహు సమద్విబాహు త్రిభుజానికి. సమబాహు త్రిభుజం వైశాల్యం వచ్చేసి root three by four into A square అనమాట. దాని ఎత్తు వచ్చేసి root three by two into A. వాటి నుండి ప్రాబ్లమ్స్ కావాలని నేను మళ్ళీ చేస్తాను. ఇదేనండి హెరాన్ ఫార్ములా టోటల్. నెక్స్ట్ ఉపరితల వైశాల్యాలు ఘనపరిమాణాల గురించి ఉంది చాప్టర్, దాని గురించి మళ్ళీ చేసినప్పుడు పెడతాను, అంతే.
ఇంతవరకు వీడియో చూసింటే చాలా చాలా thanks అండి. నేనైతే చాలా క్లారిటీగానే ప్రాబ్లమ్స్ చేశానని నేను అనుకుంటున్నాను. ఒకసారి బ్రీఫ్ నీట్గా చెక్ చేయండి, అర్థం కాకుంటే కామెంట్ చేయండి. ఇంకా వేరే ఏదైనా ఒక maths లో ఏదైనా టాపిక్ మీద మీకు డౌట్స్ ఉన్నా, లేదా ఫలాంది ఏదైనా మాకు ఇది ఈ టాపిక్ అర్థం కావట్లేదు అని నాకు కామెంట్ చేయండి, నేను దాని గురించి వీడియో చేస్తాను. ప్లీజ్ ఇంకా కొత్త వాళ్ళకి నా వీడియోస్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, dsc వాళ్ళకి. వేరే నేను ఇంకా బ్లాగ్స్ కూడా చేస్తుంటానండి, ఎవరు ఫీల్ అవ్వకండి. తొందరగా రీచ్ అవుతుందని అంతే, నా ఛానల్ త్వరగా రీచ్ అవ్వాలనేది నా హోప్. నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టము. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంతవరకు చూస్తుంటే చాలా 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 thanks అండి. అందరం dsc పోస్ట్ పోన్ అవ్వాలని మాత్రం కోరుకోండి, నా ఆశ కూడా అదే. నాకైతే పిల్లలతో సిలబసే అవ్వలేదు, ఒక త్రీ మంత్స్ టైం ఉంటే కానీ పూర్తిగా సిలబస్ అవ్వదు. ఎందుకంటే దాదాపు వన్ ట్వంటీ బుక్స్ ఉన్నాయి చదివేవి, తప్పదు. ఇప్పటి వరకు అయితే కనీసం బుక్స్ కూడా గ్యాదర్ చేయలేదు. ఇంకా బై మిస్టేక్ ఖచ్చితంగా బలవంతంగా పెడితే మాత్రం ఏదో ఏబీసీలు గుడ్ డేట్ నడ్ డేట్ పెట్టి వచ్చేసే దాన్నే తప్ప preparation అయితే కంప్లీట్ అవ్వలేదు. జాబ్ వస్తుందనే గ్యారంటీ కూడా లేదు. మరి చూద్దాం ఏం జరుగుతుందో మన తలరాత. ఇంకా అంతే, ఇంకొంటాను. బాయ్ అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. Six hundred plus subscribers అయిపోయినారు. చాలా చాలా thanks, చాలా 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 thanks అందరికీ. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తుండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. బాయ్.